June నాలుగో తేదీ జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చాడు. ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు? ప్రజలు ఆ రోజు జూన్ నాలుగో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాధి కట్టిన రోజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపిన రోజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత్యక్రియలు దహన సంస్కారాలు చేసినటువంటి రోజు, నీ పార్టీని వంద అడుగులు గోతి జేసీబీతో తీసి పాతి పెట్టినటువంటి రోజు అది. నువ్వు ప్రజలపైన ఉద్యమం చేస్తున్నావు, ప్రజలపైన తిరుగుబాటు, ప్రజలపైన ఆందోళన, నీకు ఓటే లేదనేసి రాష్ట్ర వ్యాప్తంగా నీ యొక్క అరాచక పాలన పైన ప్రజలు విసిగిపోయి వేసారిపోయి నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేసి జేసీబీతో వంద అడుగులు గొయ్యి తీసి పాతే పాతేస్తే ప్రజలపైన ఆందోళన చేస్తావు. నాలుగో తేదీ వెన్నుపోటు అంటావా? ప్రజలు నీకు వెన్నుపోటు పొడిచారా? ప్రజలు నీకు వెన్నుపోటు కాదు పొడిచిండేది, ఎదురుపోటు పొడిచినారు. నువ్వు మీ చిన్నాయనకి గొడ్డలి పోటు పొడిచినావు, నువ్వు మీ తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచినావు. నువ్వు ఈ రోజు ప్రజలపైన తిరుగుబాటు చేసేదానికి మల్లుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జనాలు నవ్వుతున్నారు. జూన్ నాలుగో తేదీ చారిత్రాత్మకమైన రోజు, మేము కూడా ఆ రోజు చేస్తాం. జూన్ నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధి కట్టిన రోజు అని చెప్పి మేము కూడా చేస్తాము. రాష్ట్రంలో పరిపాలన బ్రహ్మాండంగా సాగుతుంటే, ఎక్కడ చూసినా ప్రజల ఆనందంతో సంతోషంతో ఉంటే, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుండి, జూన్ పన్నెండో తేదీ నుండి మహిళలు చదువుకునేటువంటి పిల్లలకి పదహైదు వేల రూపాయలు వేసేటువంటి కార్యక్రమం, అన్నదాత సుఖీభవ కార్యక్రమం, మెగా డిఎస్సి కార్యక్రమం, మహిళలకు మూడు సిలిండర్లు, అన్నా క్యాంటీన్లు, ఉచిత ఇసుక, నాలుగు వేల రూపాయల పెన్షన్లు, ఇన్ని పథకాలు ఒకటి తర్వాత ఒకటి అమలు అమలు చేస్తూ ప్రజలు ఆనందంగా ఉంటే వెన్నుపోటు దినోత్సవమా? నీకు ఇది వెన్నుపోటు దినోత్సవం కాదు సార్. జూన్ నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాధి కట్టిన దినోత్సవము, అంత్యక్రియలు జరిగిన దినోత్సవము, దహన సంస్కారాలు చేసిన దినోత్సవం అనే విషయాన్ని Jaganmohan Reddy and Y S R Congress party నాయకులు గుర్తుపెట్టుకోవాలి.